Good afternoon friends సండే స్పెషల్ ఏంది సండే స్పెషల్ ఏందని ఎదురు చూస్తున్నారు కదా ఇదిగో సండే స్పెషల్ చామదుంపల పులుసు నేను పప్పుచారు చేయమన్నా మా ఆవిడ చామదుంపల పులుసు
పెరుగు అన్నీ తీసుకున్నావా?
ఆ, పెరుగు తీలా మజ్జిగ గిన్నె తీసా.
చేసింది. చామదుంపల పులుసు వైట్ రైసు ఆ, పెరుగు మజ్జిగ చేసావా మజ్జిగ ఉంది పెరుగు ఉంది ఏది కావాలంటే అది ఇదే మా సండే స్పెషల్ ఎందుకంటే తొలి ఏకాదశి కదా అక్కడ ఆగిందా ఆన్ అయింది చూడు
ఉన్నాయి ఇగో మజ్జిగ. ఆ,
ఆనేయండిలే.
ఉమ్. ఈరోజు తొలి ఏకాదశి పండగ అందుకు మనం పొరపాటు కూడా మా మాంసాహారం తినకూడదని అందుకు మా అమ్మాయి పొద్దున్నే పూజ చేసింది
నాకు పెట్టి మా నేను ఇక్కడ తింటా.
ఉమ్.
పులుసే నాన్నకి.
చేస్తా.
శ్యామ
ముందు అన్నం పెట్టకూడదు మా కూర పెట్టాలి. ఎన్నిసార్లు చెప్పాలి?
చామదుంపల పులుసు చాలా బాగుంటుందండి బెల్లం వేసేసింది మా ఆవిడ కొంచెం దీంట్లో లైట్గా బెల్ బెల్లము చింతపండు పులుసు ఉమ్.
బెల్లం ఎప్పుడు వేసుకుంటాం కదా. ఉమ్. ఈ మధ్య ఫుడ్ వీడియోలు దాదాపు నాలుగు రోజుల నుంచి పెడదామంటే కరెంట్ ఉండట్లేదు ఫోన్ ఛార్జింగ్ ఉండట్లేదు అందుకని చెప్పేసి ఫుడ్ ఫుడ్ వీడియోలు ఏం పెట్టట్లేదండి. ఇవాళ ఎట్లా కరెంట్ ఉంది కదా పుల్లగా ఉందా?
పుల్లగా ఉంది పులుసు.
మా పుల్లగా ఉందా?
కదా?
పర్లేదు పులుసు అన్న తర్వాత పుల్లంగానే ఉంటుందిలే
అదే కదా. ఇప్పుడు కొంచెం తగ్గిస్తేనేమో దాంట్లో పులుసు ఉండదు కదమ్మా పులుపు.
చాలామంది చామదుంపలు ఫ్రై చేసుకుంటారు మాకైతే చేత కాదు మా ఆవిడ ఎప్పుడు పులుసే చేసిద్ది
అది కనిపిస్తా కనిపించట్లా.
ఏం కాదులే. కనిపిపోతే ఏం కాదులే.
చెప్పుకాడు
ఆ, ఏం కాదు కానీ చామదుంపల పులుసు బంకగా ఉంటుంది జిగురుగా ఉంటుంది అంటారండి. అస్సలు చేసుకునే విధానంలో చేసుకుంటే బంక జిగురు ఉండదు. జిగురు ఉందమ్మా బంక బంకగా ఉందా? కొంతమంది ఏం చేస్తారంటే ఉడకబెట్టి తొక్కు తీస్తారు. ఉడకబెట్టి తొక్కు తీస్తే బాగా జిగురుగా ఉంటుంది బంకగా ఉంటుంది. అలా చేయొద్దు. పచ్చిగాట్లే తొక్కు తీసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కావాలంటే ఉంది చూడండి.
కానీ మాకు ఇంట్లో మా తమ్ముడికి కానీ నాకు కానీ శాంగడ్ల పులుసు అంటే భలే ఇష్టం అండి.
మా అందరం శాంగడ్ల పులుసు చామదుంపల పులుసు అంటే ఇష్టమే అందరికీ కానీ ఈ మధ్య మర్చిపోయాము అంటే ఒక ఆపరేషన్ చేసాం కాబట్టి
మర్చిపోలా. నాకు ఆపరేషన్ చేయించుకున్నాను కాబట్టి మూడు నెలలన్నా తినకుండా ఉండాలని చెప్పేసి తినలేదు. మూడు నెలలు దాటింది కాదా ఇంక మా అమ్మ ఇవాళ ఒకటేమైన గోల.
బా
చామగడ్డల పులుసు చేయట్లేదు చేయట్లేదు అంటేను అప్పటికప్పుడు పోయి తీసుకొచ్చి చేశా.
ఎంత కేజీ శామదుంపలు
చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది.
కేజీ చామదుంపలు ఎనభై రూపాయలంట. పావు కిలో ఇరవై రూపాయలు అని చెప్పింది. అందుకని చెప్పేసి అరకిలో తీసుకొచ్చాను. సగం చేసా సగం ఫ్రిడ్జ్లో పెట్టా.
నిజంగా ఈ సండే స్పెషల్ అయితే బాగుంది నిజంగా చెప్పాలంటే టేస్ట్ క్వాలిటీ బాగుంది టేస్ట్గా ఉంది
పులుపు ఎక్కడుందమ్మా? కూర బాగుంటే.
లేదు బాగుందిలే. పులుపు అంటే ఫస్ట్ కలిపేసరికి అలా అనిపించింది. నిజం చెప్తున్నా చాలా బాగుంది. చాలా బాగుంది అంటే చాలా బాగుంది. ఇంకా నేను మాటలు లేవు. మా అమ్మ చామదుంపల పులుసు మాత్రం బాగా చేస్తుంది. ఫుల్ వీడియో ఉంది ఒకసారి చూడండి మీరు కూడా. చెయ్యండి అలా చేసుకొని తినండి.
ఈ దుంపలు తింటామంటే తినబుద్ధి పుడతానే ఉంటుంది.
మానిటేషన్ ఆన్ చేసావా?
చూస్తున్నా తినేసేస్తా. ఎట్లుందా?
చామదుంపల పులుసు అయినా చిక్కుడుకాయ మసాలా కూర అయినా సూపర్గా ఉంటుంది అసలు.
ఆ, మేము అనుకున్నాగా కరెంటు బాగానే పోయింది అనుకుంటే పోతుంది కరెంటు.
ఉదయం పది పది దాటిన తర్వాత తీశాడు. మళ్ళీ ఒక అరగంటకి ఇచ్చాడు. మళ్ళీ ఇప్పుడు తీసేసాడు.
తీసాడు కాదు తీశారు.
తీశారు.
రెస్పెక్ట్.
ఇంకా ఆపేసి ఇది ఈరోజు సండే స్పెషల్ వీడియో కరెంటు కూడా పోయింది కాబట్టి.
కరెంట్ అందుకని చెప్పి వీడియో ఆపేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
లైక్ చేయండి సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను మాట్లాడుతుంటే మా అమ్మ ఎగతాళి చేస్తూ ఉంటుంది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సారీ అండి మా అమ్మ గొంతు అలానే బేగపట్టకపోయింది ఎందుకో.